Hi, good evening all. ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో 11వ అధ్యాయంలో 63వ ప్రకరణం తెలుసుకోబోతున్నాం. అందులో 30వది. కానీ పౌరుషము, దొంగతనము, వ్యభిచారము అనువాని విషయమున శత్రువు భార్య సోదరుడు కలిసి పనిచేయువాడు తప్ప తక్కిన వారిని సాక్ష్యం చెప్పవచ్చును. రహస్య వ్యవహారములందు వాటిని గురించి విన్నట్టుగాని చూచినట్టుగాని పురుషుడు, స్త్రీయు, రాజు, తాపసుడు మినహాగా ఒకే సాక్ష్యం చెప్పవచ్చు. యాజమానులు, సేవకులు పక్షమున, వృత్తికాచార్యులు, శిష్యుల పక్షమునను, తల్లిదండ్రులు పుత్రుల విషయమును బలాత్కరించబడిన సందర్భములలో సాక్ష్యం చెప్పవచ్చు. లేదా మొదటి వారి పక్షమున రెండవ వారు సాక్ష్యం చెప్పవచ్చు. వీరిలో వీరికి వివాదము సంబంధించినప్పుడు ఓడిపోయిన ఉత్తములు 10వ వంతును, తక్కువ వారు 5వ వంతును దండం చెల్లించవలెను. ఇది సాక్ష్యాధికారము. సాక్షులను బ్రాహ్మణులను నీటి కుండలు అగ్ని వీని ఎదుట నిలబెట్టి సాక్ష్యమును చెప్పించవలెను. ఈ సందర్భంలో సాక్షి బ్రాహ్మణుడు అయినప్పుడు సత్యము పలకవలెను అని చెప్పవలెను. క్షత్రియుడు వైశ్యుడు అయినప్పుడు నీ కిష్టపూర్తి ఫలము కాకుండగానే పురిని చేతిలో పెట్టుకొని భిక్షార్థివై శత్రుకులములను పోయెదవుగాక అని చెప్పవలెను. శూద్రుడైనప్పుడు అసత్యం ఆడవలెన ఎడల జన్మ మరణముల మధ్య నీ పుణ్యఫలితమంతా రాజును చెందుగాక, రాజు కిల్బిషము నున్న చెందుగాక, దండమును నీవు అనుభవించెదవు. తర్వాత చూడబడిన సత్యము వినబడిన సత్యము బయల్చబడిన తప్పదు. మనస్సు లేనివాడై సత్యం చెప్పము అని చెప్పవలెను. సాక్ష్యమును చెప్పుటకు 7 దినముల వరకు నిరాకరించి వారు దండము, 12 పణములు 3 పక్షములు గడిచిన తర్వాత దావా మొత్తం చెల్లించవలెను. సాక్షుల మాటలలో భేదములున్నప్పుడు బహు సంఖ్యాకులు గాని సూచులు గాని అనుమతులు గాని చెప్పిన దానిని బట్టి పరిష్కరించవలెను. లేదా మధ్య మార్గమును అనుసరించవలెను. లేదా వివాద ద్రవ్యమును రాజు తీసుకొనవలెను. సాక్షులు దావా మొత్తమునకు తగ్గించవలసిన ఇక సాక్ష్యం చెప్పబడినప్పుడు వ్యత్యాసములో ఒక భాగమును దండముగా వాది చెల్లించవలెను. అట్లుగాక మొత్తమును హెచ్చించి సాక్షి చెప్పబడినప్పుడు వ్యత్యాసమునకు రాజు తీసుకొనవలెను. వాదిలోని లోపములను వినదగిన గాని వ్రాసినది గాని లోపంతో కూడినప్పుడు సాక్ష్యము చెప్పిన తర్వాత మరణించిన వాని లోపమున్నప్పుడు వ్యవహారమును పునః పరిశీలన గావించి సాక్షుల సహాయమును పొందిన పిమ్మటనే పరిష్కరించవలెను. సాక్షుల అజాగ్రత్త వలన దేశ కాల వ్యవహారములను గురించిన ప్రశ్నలకు వారు చెప్పిన సమాధానములలోని వైరుధ్యమున్నప్పుడు వారిపై వరుసగా పూర్వ మధ్య మొత్తమును సాహస దండమును విధించవలెను అని ఔశనలు. లేని దానిని ఉన్నట్లు, ఉన్నదానిని లేనట్లు చెప్పిన సాక్షులకు దావా మొత్తమునకు 10 రెట్లు దండమును విధించవలెను అని మానవులు. లేదా అజాగ్రత్త వలన సాక్షులు అనుచితమైన పరిష్కారమునకు దారి తీసినప్పుడు చిత్రవధయే శిక్ష అని బాహ్యస్మృత్యులు. ఇది ఏదియు కాదు అని కౌటిల్యుడు. ఏలయన సాక్షులు సత్యమునే పలుకవలెను. సత్యమును పలుకని వారికి దండము 24 పణములు, సాక్ష్యమే చెప్పిన వారికి అందులో సగము. దేశ కాలముల దృష్ట్యా ఎక్కువ దూరమందుండు వాని వాది గాని ప్రతివాదికి గాని సాక్షులుగా వేసుకొనవలెను. దూరమందుండు వారిని వచ్చుటకు ఇష్టపడని వారిని రాజాజ్ఞ ద్వారా పిలిపించవలెను. ఈ ధర్మస్థేయమును మూడవ అధికరణంలో రుణదానము తీసుకుని అప్పును చెల్లించకపోవడం అనే 11వ అధ్యాయం.